గుడిలో మీరా గగన్ వంశీకి క్షమాపణ చెప్పాలంటూ గొడవ పడ్డంతో అప్పుడు శారద గగన్ని ఒప్పించి వంశీ దగ్గరికి తీసుకుని వస్తుంది. ఇక అప్పుడు గగన్ వంశీ చేతులు పట్టుకొని సారీ, నేను తొందరపడి నీ మీద చేయి చేసుకున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అప్పుడు ఒక్కసారిగా వంశీ గగన్ చేతులను విసిరి కొడతాడు. చేతులు పట్టుకోవడం కాదు, కాళ్ళు పట్టుకొని మరీ క్షమాపణ చెప్పాలి అని వంశీ తండ్రి అంటూ ఉంటాడు. ఏంటండి అది అని చెప్పి శారద ఏడుస్తూ ఉంటుంది. అలా అయితేనే ఈ పెళ్లి జరుగుతుంది అని చెప్పి వంశీ తండ్రి కఠినంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక దాంతో గగన్ వంశీ కాళ్ళ మీద పడి సారీ అని చెప్పి నన్ను క్షమించని అంటూ ఉంటాడు. శారద ఏడుస్తూనే ఉంటుంది. మరోపక్క అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వచ్చి, ఏవండి, వాడంతటా వాడే వంశీకి క్షమాపణ చెప్పాడట. ఇక మన ఇందూ పెళ్ళికి ఎటువంటి డోకా లేదు, వాడు తప్పు చేశాడు కాబట్టే క్షమాపణ చెప్పాడు అని అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న నక్షత్ర, భూమి ఇద్దరు కూడా షాక్ అవుతూ ఉంటారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.